హాయ్ అండి, welcome back to SMILEYVINNU official. So ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో, సో న్యూ బోర్న్ బేబీస్ పుట్టిన తర్వాత సో ఎవరు చె- ఏది చెప్పినా సో ప్రతి వస్తువు మనమైతే కొనేస్తాం కదా. సో అది ఉపయోగపడుతుందా లేదా అనుకోకుండా చాలా వస్తువులు అయితే కొంటాము. వాటిలో కొన్ని మాత్రమే వాడతాం, తర్వాతకి అవి పక్కన పడేస్తాం. ఆ, ఎందుకంటే బేబీ గ్రోత్ అయ్యే కొద్దీ ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క వస్తువులు అనేవి ఉపయోగపడతాయి కదా. అలా కొన్ని వస్తువులు నేనైతే తీసుకున్నాను. సో వాటిలో కొన్ని ఉపయోగపడ్డాయి, కొన్ని అయితే వేస్ట్ అయితే అయ్యాయి. సో అవేంటి అనేది చూపిస్తాను. సో ఆ వస్తువులు మీకు కూడా ఉపయోగపడవచ్చు, మీరు కూడా తీసుకొని వాటితో మీరు ఫేస్ చేసి ఉండొచ్చు. సో కానీ ఎన్ని వస్తువులు తీసుకున్నా సరే బేబీకి సో ఎంత బయట దొరికేవి బీపీఏ ఫ్రీ అయినా సిలికాన్ అయినా సో ఎలాంటి వాటితో చేసినా సరే సో ఒక లిమిట్ అనేది అయితే ఉంటుంది. సో వాడండి, కొద్ది వరకే వాడండి, లిమిటేషన్ అనేది ఉండాలి ఆ బేబీకి. సో ఎంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నా సరే సో బయట సో దానికి లిమిటేషన్ అనేది అయితే ఉంటది. సో దాన్ని తెలుసుకొని బేబీ ప్రోడక్ట్స్ కానీ వస్తువులు కానీ అవి తీసుకొని అయితే వాడండి. సో ఎందుకు చెప్తున్నాను అంటే సో మనీ అనేది ఒకసారి ఇన్వెస్ట్ చేశాక సో తీసుకున్నాక ఒక వస్తువు వస్తుంది, కానీ ఆ వస్తువుకి ఒక టైం పీరియడ్ అనేది ఉంటది. అది ఉపయోగపడుతుందా లేదా బేబీకి అనేది మీరైతే ఆలోచించి అయితే తీసుకోండి. అన్ని కొనాలి అని ఉంటది మనకు, కానీ కొన్ని మాత్రమే బేబీకి సో ఎక్కువ రోజులు అయితే ఉపయోగపడుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసరికి సిలికాన్ బ్రష్ అన్నమాట. ఈ సిలికాన్ బ్రష్ దాదాపుగా ఒక వన్ నైన్టీ నైన్ ఆ విధంగా అయితే పడ్డది. సో ఇదైతే చాలా హెల్ప్ అయింది టీతింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి. సో నైన్త్ మంత్ నుంచి ఇలా మనమైతే వేలికి వేసేసుకొని సో ఇక్కడ చూస్తున్నారా సాఫ్ట్ అయితే ఉన్నాయి ముందర. సో ఇది ఎలా మా పిల్లలకైతే హార్మ్ అయితే ఉండదు. చిన్నగా నోట్లో పెట్టేసి సో పిల్లలకైతే బ్రష్ అయితే చిన్న పళ్ళు కాబట్టి సో వన్ ఇయర్ ఒక థర్టీన్ మంత్స్ దాకా ఫోర్టీన్ మంత్స్ దాకా ఈ బ్రష్ అయితే యూస్ చేయొచ్చు. ఇంకా వెనకాల కూడా ఇక్కడ చూస్తున్నారా ఇలా చిన్న చిన్న బొడిపల్లాగా ఇచ్చారు. సో వీటితో ఆ, నాలుక మీద ఉంటది కదా, సో పిల్లలు ఎక్కువగా సో టీ మనం వేలు పెట్టి తీస్తే తీయించుకోరండి. సో ఇలాంటి బ్రష్ కనుక యూజ్ చేస్తే సో హ్యాపీగా అయితే ఎలాంటి హార్మ్ లేకోకుండా మనం అయితే పిల్లలకైతే సో టీతింగ్ కానీ బ్రష్ నాలుకైతే క్లీన్ అయితే చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ గ్యాడ్జెట్ ఏంటి అంటే సో తేనె పీక. ఈ తేనె పీక వాడకపోవడమే మంచిది. నేనైతే అస్సలు అలవాటు చేయలేదు. తీసుకున్నప్పుడు సో చాలా మంది ఏమనుకుంటారు అంటే సో ఊరికనే స్టార్టింగ్ లో పాలు తాపాలి, పాలు తాగాలి అన్నట్టయితే ఉంటారు కదా. దీని కనుక అలవాటు చేస్తే సో కాస్త తల్లులకి రెస్ట్ ఉన్నట్టు ఉంటది, అండ్ వాళ్ళు దీన్ని నములుతూ ఉంటారు అన్నట్టయితే చాలా మంది చెప్తారు. కానీ ఇది కనుక ఒక్కసారి అలవాటు అయితే త్రీ ఇయర్స్ అయినా ఫోర్ ఇయర్స్ అయినా ఆ అలవాటుని తప్పించడం మన వల్ల అయితే అస్సలు కాదు. సో కాబట్టి తేనె పీక అవాయిడ్ చేయండి. నేను కొన్నా కానీ సో చూసుకున్నట్టయితే డస్ట్ కూడా ఉంది, పక్కన పడేసాను, మీకు చూపియాలని చెప్పి చూపిస్తున్నాను. సో ఈ తేనె పీక అదే ఎక్కువ రోజులు అలవాటు అయ్యి వాళ్ళ పళ్ళు మంచిగా వచ్చేసి సో దీన్ని కొరికినట్టయితే దీని లోపల లిక్విడ్ కూడా ఉంటది. ఇది సిలికాన్ అనుకోవచ్చు కానీ సో కట్ చేసి చూస్తే సో అంత మంచిది కాదు. సో ఈ అలవాటు మానండి. ఈ గమ్స్ అయితే ఉంటాయి కదా, సో వాటి మీద కూడా ఎక్కువ ప్రెషర్ అయితే పడుతుంది. వాళ్ళు పదే పదే ఎక్కువ దీన్ని చీకడం వల్ల సో ఎయిర్ కూడా లోపల పోయి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. దీన్ని అయితే అస్సలు అయితే అలవాటు చేయకండి. నెక్స్ట్ ఫ్రూట్ నిబ్లర్స్ అన్నమాట. ఈ ఫ్రూట్ నిబ్లర్స్ ఏంటి అంటే సో ముందర మనకి హోల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని కవర్ చేయడానికి ఒకటి ఇచ్చారు, అంటే డస్ట్ ఏం పడకుండా ఒక క్యాప్ ఇచ్చారు. సో దీన్ని ఇలా అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి సో ఇందు మీకు హోల్ అయితే కనిపిస్తుంది కదా, ఈ హోల్ లో ఫ్రూట్స్ అనేవి చిన్న చిన్న కట్ చేసి కానీ లేకపోతే ప్యూరీ చేసి కానీ ఇందులో పెట్టినట్టయితే సో పిల్లలు హ్యాపీగా దీన్ని అయితే తినగలుగుతారు అన్నట్టయితే ఈ హోల్లో నుంచి చిన్న చిన్నగా వస్తుంది అనమాట ఫ్రూట్ ప్యూరీ కానీ ఫ్రూట్స్ కానీ. కానీ ఇది ఎక్కువగా అలవాటు అయిపోయింది అనుకోండి, సో జస్ట్ స్టార్టింగ్ లో సిక్స్త్ మంత్ కానీ సెవెంత్ మంత్ కానీ సో ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, లేదు అనుకుంటే మీ మీరు చేత్తో కానీ తినిపించవచ్చు. సో ఇది జస్ట్ ఈవినింగ్ టైమ్స్ అలా వాళ్ళు నములుతూ ఉంటే సో ఆ ఫ్రూట్ యొక్క టెక్స్చర్ అంటే లోపలికి మొత్తం గుజ్జు పోదు, కానీ జస్ట్ దాని జ్యూస్ కానీ అలా అయితే వెళ్తుంటది. దాన్ని బట్టి కూడా సో వాళ్ళకి టీతింగ్ అయితే ఉంటది కదా, ఇచ్చింగ్ కానీ, సో అది కూడా క్యూర్ అయితే అవుతుంది. సో అప్పుడు టైం పాస్ గా పిల్లలకి ఇది పెట్టొచ్చు. కానీ తర్వాత ఎయిత్ మంత్ నుంచి వాళ్ళకి పళ్ళు వచ్చేటప్పటి నుంచి ఇది పెట్టారనుకోండి, మన పిల్లలు ఎప్పుడు ఎలాగ ఉంటారో తెలియదు. హైపర్ యాక్టివ్ గా ఉన్నప్పుడు దీన్ని బాగా కొరికేశారు అనుకోండి, హోల్స్ అనేవి ఇట్లా చినిగిపోయి సో ఎక్కువ ఎక్కువ వచ్చేసి చోకింగ్ ప్రాబ్లం కూడా ఉంటది గొంతులో పడ్డం అలా. సో కాబట్టి ఓన్లీ జస్ట్ స్టార్టింగ్ మాత్రమే యూజ్ చేయండి. నేనైతే జస్ట్ స్టార్టింగ్ సిక్స్త్ మంత్ లోనే ఏదైనా ఫ్రూట్స్ ఇంట్రడ్యూస్ చేయడానికి ఉపయోగించాను, కానీ తర్వాతకైతే ఉపయోగించలేదు. ఇంకా తర్వాత ఇది ఇదేంటి అంటే సో పిల్లలకి స్టార్టింగ్ లో ఇది తర్వాత తర్వాతకి అంత ఉపయోగపడుతుందని నేనైతే అనుకోలేదు. సో బాగా రన్నీ నోస్ అయితే ఉంటది కదా, బాగా జలుబు అయితే వచ్చేస్తుంటది కదా, సో అది తీయడానికి ఉపయోగపడుతుంది అన్నారు, కానీ నాకు అంత అనిపించలేదు. సో స్టార్టింగ్ లో మీకు తెలిసిందే కదా, ఎవరు ఏం చెప్పినా అవి కొనేస్తాం పిల్లలకి, అది ఉపయోగపడుతుందా లేదా అని చెప్పేసి. సో దీనికైతే క్యాప్ అయితే ఇచ్చారు, అంటే డస్ట్ పడకుండా క్యాప్ ఇచ్చారు. సో ఇలా పట్టుకొనేసి మనము స్టార్టింగ్ లోనే పట్టుకోవాలి. ఇలా పట్టుకొనేసి పిల్లల నోస్ లో పెట్టి ఇలా వదిలినట్టయితే సో ఆ మ్యూకస్ అంతా సో జలుబు అంతా ఇందులోకి వెళ్తుందంట. సో అంత హెల్ప్ఫుల్ గా నాకైతే అనిపించలేదు. ఇంకా రెడ్ కలర్ బెలూన్ టైప్ అయితే ఉంటాయి, అవన్నీ ఉపయోగపడతాయో లేదా కానీ జస్ట్ కొన్నా అంతే ఇది. సో ఇది వేస్ట్ అనే అనుకోవచ్చు. ఇంకా లాస్ట్ లో సిలికాన్ స్పూన్ అన్నమాట. ఇదైతే బాగా హెల్ప్ అయింది. సో ఇది హండ్రెడ్ వన్ టెన్ అలా పడ్డది. సో ఈ ముందర చూసుకున్నట్టయితే సిలికాన్ అయితే ఉంది, వేడి టచ్ అయినా సరే ఏం అవ్వదు. సో దీని ద్వారా పెట్టినట్టయితే స్టార్టింగ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే చేత్తో తినిపిస్తున్నాను. స్టార్టింగ్ దీని ద్వారా పెట్టినట్టయితే వాళ్ళు నమిలినా సరే దీన్ని ఏం కాదు. అది స్టీల్ స్పూన్ తో పెడితే వాళ్ళ చిగుర్లకైతే దెబ్బ తగులుతుంది కదా. సో దీని ద్వారా తినిపించినట్టయితే ఏం అవ్వదు. ఇంక ఈ కప్ అన్నమాట. ఈ కప్ ఏంటి అంటే వాళ్ళకి హై చైర్ కానీ ఏదైనా ఉంటే అతుక్కుంటది, వాళ్ళు లాగినా సరే ఏదైనా పడేయడానికి సో అతుక్కుంటది. దీనికి కూడా సిలికాన్ స్పూన్ అయితే ఇచ్చారు, ఒక క్యాప్ అయితే ఇచ్చింది. ఇవన్నీ నేను బయట ఆన్ ఆఫ్లైన్ స్టోర్స్ అయితే ఉంటాయి కదా, మామూలు పిల్లల ఆఫ్లైన్ స్టోర్స్ అయితే ఉంటాయి కదా, వాటిలో అయితే తీసుకున్నాను.
ఇంకా లాస్ట్ ప్రోడక్ట్ ఏంటి అంటే టీథర్స్ అన్నమాట. సో ఇవన్నీ తీసుకున్నాను కానీ అవన్నీ పోగొట్టుకోపోయే పిక్స్ మాత్రమే ఉన్నాయి చూడండి. కానీ ఇవి కూడా సో మా బాబు ఒక ఏజ్ సిక్స్త్ మంత్ దాకా మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే టీత్ కి ఇవి కనుక వాళ్ళు నములుతూ ఉంటే రిలీఫ్ అనేది వస్తది. ఏ విధంగా తేనె పీక ఉంటది కదా అలానే ఉంటది. కానీ ఇది బీపీఏ ఫ్రీ సిలికాన్. కానీ ఇవి ఎక్కువ రోజులు ఇవ్వడం వల్ల సో రబ్బర్ లాగా బాగా పళ్ళు వచ్చేసాక వాళ్ళు కొరుకుతూ ఉంటే సో అది కూడా ఊడిపోద్ది అనమాట.
లాస్ట్ ప్రోడక్ట్ ఏంటి అంటే పిల్లలు వాటర్ తాగడానికి బాటిల్ అన్నమాట. సో ఫస్ట్ లో స్టార్టింగ్ లో మనం ఓపెన్ కప్ యూజ్ చేయాలి.
కాబట్టి దీన్ని కూడా స్టాప్ చేశాను.
ఓపెన్ కప్ ఏంటి అంటే మన చిన్న గ్లాసెస్ అయితే ఉంటాయి కదా, అలాగైతేనే వాడాలి.
సో ఇవి కూడా మీరైతే ఒక లిమిట్ వరకు మాత్రమే వాడండి.
ఇవి ఎక్కడికైనా ట్రావెలింగ్ కి పోయేటప్పుడు అలా అయితే ఉంటది. కానీ సో దీంట్లో తాగడానికి చాలా డేస్ పట్టింది మా బాబు. So tenth month eleventh month అలా అయితే సో ఇందులో అయితే అలవాటు చేసుకున్నాడు. సో ఇదైతే సిలికాన్ అన్నమాట. సో ముందర కనుక చూసుకున్నట్టయితే సిలికాన్. సో వీడియో చేస్తున్నప్పుడు కూడా చూడండి, బాటిల్ అయితే ఇలా అయితే ఉంటది, ఓపెనింగ్ క్లోజింగ్ అయితే ఉంటది. దీని గురించి పెద్దగా చెప్పడానికి అయితే ఏం లేదు. సో చూసారు కదా వీడియో వచ్చేసరికి ఈ ప్రోడక్ట్స్ లో మీరు కూడా మీ బేబీకి ఇలాంటి ప్రోడక్ట్స్ వాడుతున్నట్టయితే వీడియోకి అయితే కామెంట్ చేయండి ఏ ప్రోడక్ట్ వాడుతున్నారు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more. Thanks for watching. Bye bye.